మాజీ సర్పంచ్ కృష్ణకుమార్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మారికల బసవయ్య గారు కూడా దయచేసి మన ముద్దరబోయిన వెంకటేశ్వర గారి అభిమానులందరూ కూడా అటు నుంచి ఇటు స్టేజ్ ఎదురుగా రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కుర్రోళ్ళందరూ కూడా ఇటు స్టేజ్ ఎదురు రావాల్సిందిగా కోరుతున్నాం. అలా ఒక్కసారి అందరూ పుల్లి నాగేశ్వరరావు గుడిపాడు వాస్తవ్యులు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన వలసపల్లి నుంచి వచ్చినటువంటి మన యూత్ కుర్రోడు నీర్స్ పవన్ కుమార్ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన సూర్యపల్లి శోభనాథుడు గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన నగరం నుంచి వచ్చినటువంటి మన బాణావతుల నాగమణి కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన గుడిపాడు యూత్ వసంత్ కుమార్ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రోడకపేట రాయల కాసులు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఆరుమూల వెంకటేశ్వర గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జొన్న పద్మావతి గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ ఎంపీటీసీ నాగేశ్వరరావు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మవారు కూడా సర్పంచ్ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన వేడుకొండ గారు చిమట శ్రీనివాసరావు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పాకనాటి రాజా గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి పక్కన అటు ఆ కొబ్బరి చెట్లకి వెళ్ళి ఉన్నటువంటి మన ముద్దరబోయిన అభిమానులందరూ కూడా ఈ స్టేజ్ ఎదురుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలా కాదండి, ఒకసారి స్టేజ్ ఎదురుకు రావాలి అందరూ కూడా. మీరు ముందుకు వస్తేనే అందరికీ కనపడతారు సార్కి. మీరు ఒక్కసారి స్టేజ్ ఎదురు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజున ముసునూరు నుంచి వచ్చినటువంటి కోరుతున్నాం. మన ఇరవై మంగయ్య గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గొల్లపూర్ నుంచి వచ్చినటువంటి చెన్ను నాగేశ్వర గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజున మన గ్రామానికి ముద్దరబోయిన వెంకటేశ్వరరావును ఆహ్వానించుకుని ఇంత బా ఇంత గొప్పగా ఆయనకి ఘనస్వాగతం పలికినటువంటి చెక్కపల్లి గ్రామ ప్రజలకి, ముద్దరబోయిన వెంకటేశ్వరరావు అభిమానులకి, వారి యొక్క కార్యకర్తలకి అందరికీ కూడా మీ ముద్దరబోయిన వెంకటేశ్వరరావు తరఫున మీ అందరికీ శిరసు వచ్చి నమస్కరిస్తున్నా. ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి ప్రతిసాటా చెప్పుకున్నాం, అది ఒక విధానం అయిపోయింది. నేను ఒక ఐదు ఆరు రోజుల నుంచి మన ముసునూరు మండలంలో క్యాన్వర్స్ తిరుగుతున్నా. కొత్త ఒకటి మనల్ని పిలిచి కొంత మనం ఏళనగా మాట్లాడే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. అది కొంతమంది పెద్దలు చెప్పారు నాకు, అదేంటో చెప్తున్నా మీకు. ఇక్కడ ఇక్కడ రెండు బొమ్మలు వేశారు. మరి వెంకటేశ్వరరావు రెండు బొమ్మలు పెట్టుకున్నారు. ఆ రెండు బొమ్మల్లో నేనా ఆ రెండు బొమ్మల్లో ఎన్టీఆర్ గారి బొమ్మ ఉంది. మా బొమ్మ పెట్టుకుందే మీకు లేదు అన్నట్టు మాట్లాడుతున్నారంట ఆ పెద్దవాళ్ళు పిలిచి. ఎవరిదండి బొమ్మ? ఏ పార్టీలోంచి వచ్చాడు ఆయన? జనంలోంచి పుట్టినటువంటి నాయకుడు ఆయన. ఏ పార్టీ అన్నా పెట్టారా? ఏ పార్టీ అన్నా పోషించిందా ఆయన్ని? ఒక నాయకుడిగా ఏ పార్టీ అయినా తయారు చేసిందా? జనంలో నుంచి పుట్టినటువంటి ఋషి ఆయన. పేద బడుగు బలహీన వర్గాలకి రాజకీయం అంటే ఏంటో నేర్పి మీకు ఒక హక్కు ఉంది అని తెలియపరిచినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఫోటో పెట్టుకోవడంలో వెంకటేశ్వర తప్పుందా? మీరు ఆయన ఫోటో పెట్టుకోకుండా తిరగలరా? చూడండి, ఆయన ఫోటో తీసేసి మీ ఎవడున్న వంద మందిలో పది మంది కూడా మిగలరు. ఆయన పేద బడుగు బలహీన వర్గాల నాయకులు తయారు చేసి మీకు రాజకీయ శక్తి ఉంది అని తెలిపినటువంటి వ్యక్తి. అదే అడుగు జాడల్లో నడవాలని, అదే అభ్యుదయ భావంతో ఉన్నటువంటి మన నాయకులు వెంకటేశ్వరరావు ఆ ఫోటో పెట్టుకుంటే మన పెద్దవాళ్ళు పిలిచి మా ఫోటోలు ఏందో మీకు దిక్కు లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆ ఫోటోలు ఏందో మీకే లేదు. పేద బడుగు బలహీన ఎప్పుడు కూడా ఆయన గుండెల్లో పెట్టుకుంటాం. ఆయన మహర్షి, మమ్మల్ని అందరినీ ఒక చైతన్యం తెచ్చినటువంటి వ్యక్తి ఆయన. పక్కన ఇంకో ఫోటో ఉంది, దాని గురించి చెప్తున్నా. దేశమంతా రాష్ట్రం మన తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఆయన మొత్తం కలిదిరిగి పాదయాత్ర చేసి పేదలకి బడుగు బలహీన వర్గాలకు ఉన్న కష్టం ఏంటో తెలుసుకుని ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, వన్ జీరో ఎయిట్ ఇవన్నీ కూడా పేదల కోసం సాధించినటువంటి వ్యక్తి, పేదల పథకాలని తెచ్చినటువంటి వ్యక్తులు. ఒక రూపాయి కిలో బియ్యంతో స్టార్ట్ చేసినటువంటి సంక్షేమ పథకం ఎవరు? మన అన్నగారు నాన్నగారు తారక రామారావు గారే. వీళ్ళు చేసిన సంక్షేమం ఇవాళ చేస్తున్నారు. ఆ రోజే పెట్టాడు పేదలకు ఆయన. ఆ పేదలకి ఉన్న బడుగు బలహీన వర్గాల నాయకులకి వాళ్ళు చేసినటువంటి సేవను గుర్తు తెచ్చుకుని అదే సేవ మన నాయకులు ముద్రబోయిన వెంకటేశ్వరరావు కూడా చేయాలని ఆ ఆశయంతో ఆయన ఫోటోలు వేసుకున్నారు. ఆ ఫోటోల గురించి ఎవరు మాట్లాడొద్దు. ఈ రోజున మన ఇక టైము ఎంతో లేదు, కందుల పిచ్చి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు చెక్కపల్లి గ్రామంలో ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన మన మాజీ శాసనసభ్యులు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడ చెక్కపల్లి వేదిక నుంచి పెద్దలందరికీ, అలాగనే చెక్కపల్లి గ్రామం నుంచి ఇచ్చేసిన సోదరి సోదరి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత గొప్పగా మనం ఇక్కడ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన సందర్భం అంటే ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు పది సంవత్సరాలు కష్టపడి ఇక్కడ ప్రతి ఇల్లు, ప్రతి గడప, ప్రతి చిన్న పిల్లల్ని అడిగినా కూడా ముద్రబోయిన వెంకటేశ్వరరావు అంటే చెప్పే విషయంలో ఆయన అంత ముందుండి పది సంవత్సరాలు మన నియోజకవర్గాన్ని నడిపాడు. ఈ మహానుభావులు ఏమీ లేదు, మీకు టికెట్ లేదని పంపించి ఇవాళ ఏదో చెప్తున్నారు కాకమ్మ కథలు. ఈరోజు మన B C, S C, S T, minorities, Ashajyothi, బల బడుగు బలహీన వర్గాల అమరజీవుడనైన మన ఎన్టీ రామారావు గారు లాంటి మహనీయుడు ఈయన ఈ మనకి పదవులు చెప్తే ఈ మహానుభావులు అంటారు, మీకు ముద్రబోయిన వెంకటేశ్వరరావు వచ్చి ఏం పెట్టాడయా మీరు తిరుగుతున్నారు అంటున్నారు. ఏం పెట్టాడు? అది కాకుండా వీళ్ళు బెదిరిస్తున్నారు. వీళ్ళ బెదిరింపులు తడిచే ఎవరు లేరు ఈ రోజుల్లో. ఇవాళ వెనక రోజుల్లో తడిపారు, దడిచారు, గోళ్ళతోని కుక్కలతోని. ఇవాళ ఏ వెళ్ళినా దడిచే ప్రసక్తి లేదు. ఈ చైతన్యం రావడానికి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారే కారణం. నూజివీడు నియోజకవర్గంలో పది సంవత్సరాల నుండి ప్రతి ఒక్కడికి చైతన్యం రప్పించిన ఏకైక వ్యక్తి మన ముద్రబోయిన వెంకటేశ్వరరావు. అది నచ్చగా వీళ్ళకి ఆయనకి సీటు ఇస్తే మన పెత్తనం చచ్చిపోద్దేమో, మన నియోజకవర్గంలో బతకలేమేమో ఆయన భయం వేసి ఆయన గెలిచే టైంలో సీటు తప్పించారు. ఇప్పుడు కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే ముద్రబోయిన గారు గెలవని చెప్తాడు, గెలవడం వీళ్ళకెందుకు, మన తిప్పలు మనం పడుతున్నాం, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు. అదేవిధంగా మీరు భయపడాల్సిన అవసరం లేదు ఎవరికి. ఈరోజు మీరు ఇంత ఆదరాభిమానాలు చూపించారంటే మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. నేను మీ అందరికీ తల వంచి మన ముద్ర జై హింద్ ముద్రబోయిన వెంకటేశ్వర గారికి.
మన సిమటా శ్రీనివాస గారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. అలాగే స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. సోదరులారా, మీ అందరికీ తెలుసు అన్నగారి గురించి. పది సంవత్సరాలు ఆయన ఏ రకంగా ఈ గడ్డ మీద పోరాటం చేశారు. పది సంవత్సరాలు తక్కువ సమయం కాదు, చాలా ఎక్కువ సమయము, చాలా ఎక్కువ సమయం కూడా ఆయన కష్టపడ్డారు.
హలో హలో తలకొండ భాస్కర్ గారు ఎక్కడున్న స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
సోదరులారా, ఆయన ఆరోగ్య రీతి కూడా మరి బాగా పోయినా కూడా ప్రజల కోసమే పోరాటం చేశారు. ఆయన ప్రజల కోసమే పోరాటం చేశారు. మరి ఎన్నో ఇబ్బందులు పెట్టినా కానీ కొంతమంది నాయకులు ఎక్కడా లెక్క చేయకుండా ప్రజల కోసమే పోరాటం చేశారు. మరి ఆయన్ని మీదే సీటు, కష్టపడండి, మీకే ప్రజలు ఈసారి అవకాశం ఇస్తారని నమ్మించి ఏ రకంగా మోసం చేశారో మీ అందరికీ తెలుసు. సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇక్కడ కొంతమంది నాయకులు అంటా ఉన్నారంట, సీటు లేకుండా చేసిన నాయకులు. ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఐదు కోట్లకు పది కోట్లకు అమ్ముడు పోయి వైసీపీ డబ్బులు తీసుకుని ఇట్లాగా ఓటులు చేస్తానికి వస్తా ఉన్నాడని వాళ్ళకి చెప్తా ఉన్నా యాదవులకి, ఐదు కోట్లకు పది కోట్లకు డబ్బులుగా ఆశపడే వ్యక్తి కాదు ఆయన. ఆయనకి వాళ్ళ తాత ముత్తాతల కాడి నుంచి కూడా ఆస్తులు ఉన్నాయి. ఆయన డబ్బులే సంపాదించుకోవాలనుకుంటే రాజకీయాలు చేయవసరం లేదు సోదరులారా. ఆయనకు ఒక వ్యాపారం ఉన్నది, బంగారం లాంటి వ్యాపారం, బంగారం వ్యాపారం, వజ్రాల వ్యాపారం. దాని మీద దృష్టి పెడితే వందలు వేల కోట్లు సంపాదించుకునే వాళ్ళు. కానీ ఐదు కోట్లకు పది కోట్లకు ఆశపడే వ్యక్తి కాదు ఆయన. మన కోసమే మన కోసమే ఆయన బతుకుతా ఉన్నారు, జీవిస్తా ఉన్నారు ఇక్కడ ప్రజల కోసమే. మీరు ఒక్కసారి అవకాశం ఇస్తే మీకోసమైనా సేవ చేస్తాకి రెడీగా.